త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వినాయక చవితి సందర్భంగా గణపతిని ఆరాధన చేయటానికి గాను ఇక్కడ త్రిజగద్గురు పీఠంలో దొరికే పత్రులన్నీ సేకరించి స్వామివారి పూజ కోసం సిద్ధం చేయటం జరిగింది. వాటిని మీకు ఒకసారి పరిచయం చేస్తాను, ఏ పత్రి ఏమిటి అనేది. దూర్వ అంటే గరిక, ఆరెదళాలు, నేల ఉసిరి, తులసి దళాలు, అరటి, ఉత్తరేణి, తంగేడు, అలాగే పున్నాగ, రేల, మర్రి, అట్లాగే జొన్న, జమ్మి, గోవర్ధనం, తెల్ల జిల్లేడు, పాలగన్నేరు, నేరేడు, మాచిపత్రి, ఎర్రగన్నేరు, ఉసిరి, చిన్న ఉసిరి, చెంగల్వ, పల్లేరు, మారేడు దళాలు, అలాగే మామిడి, జామ, సీతాఫలం. మొత్తం ఇరవై ఐదు రకాల పత్రాలతో స్వామివారిని అర్చించడం జరుగుతోంది ఇవాళ త్రిజగద్గురు పీఠంలో. చాలా విశేషం అండి. మనకి అనుకూలంగా ఏవైతే పత్రులు దొరికాయో ఆ పత్రులతో స్వామిని ఈ రోజున గణపతిని ఆరాధన చేసుకోవటం, అర్చించుకోవటం చాలా మంచిది. లభ్యమైనవి ఇవి త్రిజగద్గురు పీఠంలో. మీరు కూడా చూస్తారని ఈ వీడియో తీస్తున్నాను. చాలా బాగున్నాయి కదా. ఓం గం గణపతే నమః. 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 మమ సకల కార్యాన్ని శీఘ్రమే సాధయ సాధయ. ఓం గం గణపతే నమః. అందరూ ఇవాళ గణపతి ఆరాధన చేసుకోండి. మీ సకల కార్యాలు చక్కగా నెరవేరేలాగా చేసుకోండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.